హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నాకైతే 2 నైటీలు అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి నైలాన్ టైప్లో ఉందండి. అంటే చూస్తే మీకు అర్థమైపోతుంది దీని cloth ఏమంటారో. మనము స్విమ్మింగ్ పూల్లో యూజ్ చేస్తారు ఎక్కువ ఇలాంటి cloth. అది నైటీ కింద ఇచ్చారనమాట. హైట్ తగ్గించాలి, టాప్ స్టిచెస్. అయితే ఆ కుట్టు అనేది ఒక్కొక్కసారి పడదనమాట. అదే చెప్పాను, కుట్టు పడకపోతే చూస్తానని చెప్పాను. కానీ కుట్టు పడలేనప్పుడు పేపర్ పెట్టి కుట్టుకోవచ్చు, అప్పుడు కుట్టు పడుతుంది. బనియన్ cloth, సారీ బనియన్ cloth అంటారు దీన్ని. అయితే ఇక్కడ హైట్ తగ్గించాలి. ఇంత cloth అనేది ఫోల్డ్ చేసామనుకోండి, కింద మనకి వాటర్ తగిలినప్పుడు తొందరగా ఆరదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొంచెం హైట్ ఎక్కువ, అంటే ఒక 3 ఇంచుల వరకు ఫోల్డ్ చేసుకుని, అంతకు మించి ఎక్కువ ఫోల్డ్ చేసుకుంటే కింద దలసరిగా ఉండిపోయి మనకి వాటర్కి తడిచినా కూడా ఆరదు. సో కస్టమర్ అయితే నాకన్నా కొంచెం హైట్ తక్కువ ఉంటుంది. నా అంత హైట్ కట్ చేసి కుట్టామంటే, ఫోల్డ్ చేసి కొంచెం ఎక్కువ కుట్టామంటే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి బనియన్ cloth కదా, ఇదే డౌట్ నాకు. అయితే చాలా కాన్ఫిడెంట్గానే కట్ చేసేలేండి, కుట్టు రాకపోయినా పేపర్ అయినా పెట్టేసి కుట్టేయచ్చు అని. సో ఫస్ట్ వచ్చేసి టాప్ స్టిచ్చెస్ వేయాలి, హైట్ అడ్జస్ట్మెంటు, హ్యాండ్ దగ్గర కొంచెం లూజ్ ఉందంటే టైట్ చేసుకోవాలంతే. రెగ్యులర్ కస్టమరు అదే చూస్తున్నాను అనమాట, వస్తుందా రాదా, కట్ చేయాలా వద్దా అని. సో ఫైనల్గా అయితే కట్ చేసాను, కానీ కుట్టు వచ్చిందిలేండి. మనం పేపర్ వేయకుండానే కుట్టు అనేది వచ్చింది. ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది హైట్ చెక్ చేసుకుని ఎంతైతే మనకు కావాలో దానికన్నా ఒక 1 ఇంచో 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. కింద ఫోల్డ్ చేసి కుడతాం కదా, సెట్ అయిపోతుంది అనమాట. ఇది సింక్ అవ్వండి, ఈ బనియన్ క్లాత్లు సింక్ అవ్వవు, కాటన్ అయితే సింక్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి. మార్నింగ్ గోంగూర పచ్చడి చేశాను, భలే వచ్చింది టేస్ట్. ఇంకో ఇంత ఉంది కదా నాకు, ఇప్పుడు ఫోల్డ్ చేసి కుడతాను కదా, సరిపోతుంది అనమాట. బరువుకి కిందకి దిగుతుందండి వేసుకున్న తర్వాత. అస్తమాను మనం ఎప్పుడైనా సరే నైటీస్ కొంచెం పైకే పెట్టుకుని కుట్టుకుంటే బెస్ట్. నడిచేటప్పుడు కాళ్ళకి తగిలి పడిపోతాం. కొంచెం హైట్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను కుట్టు పడిందో లేదో. ఇప్పుడైతే సరిపోయింది, ఇది కూడా హైట్ బాగానే సరిపోయింది. ఫ్లిప్కార్ట్లో నేను ఒకటి రివ్యూ ఇచ్చానండి. ట్రైప్లే మనకి stainless steel fry pan book చేశాను, అది రివ్యూ ఇచ్చాను, షార్ట్ వీడియోలో ఉంది. చాలా మంచి క్వాలిటీ, నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను, అందుకని మళ్ళీ కొత్తది బుక్ చేసి రివ్యూ ఇచ్చాను అనమాట. ఇప్పుడు నేనైతే కుట్టి చూపిస్తాను మీకు. మీకు టాప్ స్టిచెస్ వేసుకోవాలంటే ఇలాగే వేసుకోండి. మీ ఎంత తీసుకుంటారని అడుగుతారు కదా, నేనైతే ఇప్పుడు టాప్ స్టిచెస్ కదా 50 రూపాయలు తీసుకుంటాను. ఇంకా అంతకు మించి ఎక్కువ తీసుకుని, ఇదివరకు అయితే 10-20 చేతిలో పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ రోజులు వెళ్ళిపోయినాయిలేండి. మినిమం 50 లేదంటే 70. 70 అంటే ఎక్కువేలేండి, రెగ్యులర్ కస్టమర్కి 70 తీసుకుంటే ఫీల్ అవుతారు. నేనైతే 50 కంటే తక్కువ తీసుకోను, అంతకంటే ఎక్కువ ఏం లేదు. హైట్ అడ్జస్ట్మెంటు, టాప్ స్టిచెస్ అంతే.
ఇంకా మనం కుర్తీస్ అవంటే మాత్రం దానికి 70 తీసుకోవాలి. కొంచెం పని ఎక్కువ ఉంటదనమాట. ప్రతి చోట కుట్టు వేయాలి కదా! ఈ నైటీస్‌కి పెద్ద పని ఉండదు. చంక దగ్గర కుట్టు, సైడ్ జాయింట్, ఏమన్నా మోడల్ ఉంటే దానిపైన ఒక కుట్టు వేసేస్తే నెక్ దగ్గర సరిపోతది. కింద హైట్ దగ్గర. పెట్టుకోట్లకు మాత్రం ఖచ్చితంగా 50 కంటే ఎక్కువే తీసుకోవాలంటే శారీ పెట్టికోట్లు ఉంటాయి కదా! ఎందుకంటే అవి అన్నీ కూడా మనకి కలీ టైప్‌లో ఉంటాయన్నమాట. ఒక్కొక్క పార్ట్ మీద ఒక్కొక్క కుట్టు వేయాలి. ఒక్కొక్క ఎక్కడైతే కుట్టుందో ప్రతి చోట అది చాలా టైం టేకింగ్. నేను ఇదివరకు కుట్టి కుట్టి విసుగొచ్చింది. అప్పట్లో నేను ఏమనుకునేదానంటే, అమ్మాయి ఒక 20 రూపాయలు వచ్చినా పర్లేదులే అంటే ఈ యూట్యూబ్ ఏమీ లేనప్పుడు అనమాట. అప్పుడు బాగా పిచ్చి ఉండేది స్టిచ్చింగ్ అంటే. ఏది కనిపించినా కుట్టేసేదాన్ని. అసలు చిన్నది కూడా వదిలేదాన్ని కాదు. ఎవరు ఏం తెచ్చినా కుట్టేసేదాన్ని. అది పాతదా పాడేసిదా ఏం పాడేసిదంటే గుర్తొచ్చింది. ఒక కస్టమర్ ఉన్నారండి. అయ్య బాబోయ్! అది ఇప్పుడైతే నా దగ్గర లేరులేండి. అప్పుడే ఒక 4 ఇయర్స్ అయింది వదిలేసి. అన్నీ పాతయండి. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన పాతయి అన్నీ తీసుకొచ్చి నా చేత కుట్లు వేయించుకునేది. నాకేమో చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంత పాతయి అంటే ఈవెన్ నేనైనా సరే ఎవరికి ఇవ్వను కూడా, బయట పాడేస్తాను చెత్త డబ్బాలో. అంత దారుణంగా ఉండి కుట్టేయించుకునేది అనమాట. నేను చెప్పాలంటే అప్పుడు బాగా మొహమాటం. ఇప్పుడంటే కొంచెం అలవాటైపోయి ధైర్యంగా చెప్పేస్తున్నాను, కానీ అప్పట్లో చాలా మొహమాటంగా ఉండేదాన్ని. నాలో నేను ఇబ్బంది పడిపోయేదాన్ని. ముట్టుకోవాలంటే కూడా చిరాకేసేదండి. అంత పాతే అనమాట. ఇంకా ఏం చేశానంటే మెసేజ్ పెట్టానమాట, ప్లీజ్ తీసుకురాద్దని. ఇంకా అప్పటి నుంచి తీసుకురాలేదు. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా బాగా అలవాటైపోయింది. అసలు పాతదైతే నేను మిషన్ మీద పెట్టనని చెప్పేస్తున్నా. ఏదైనా కొత్తదే. ఆల్టరేషన్స్ ఎవరో కుట్టిన జాకెట్లకి నా దగ్గరకు వచ్చి ఆల్టరేషన్ చేయించుకునేవాళ్ళు. అసలు మనం కుట్టిన వాటికి మనం చేయడానికే మనకి విసుగొస్తుంది, టైం అంతా వేస్ట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బులకి మళ్ళీ ఆల్టరేషన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అలాంటిది వేరే వాళ్ళు ఎవరో కుట్టిన బ్లౌజులకి మన దగ్గరకు వచ్చి ఆల్టరేషన్ చేయించుకునేవాళ్ళు. దానికి భరించాను. మనకి ప్యాషన్ అయిపోయింది కదా చాలా, టైలరింగ్ అంటే బాగా ప్యాషన్ కాబట్టి వాళ్ళు ఏమి ఇచ్చినా కుట్టేదాన్ని. అసలు చిరిగిపోయినవన్నీ ఇవన్నీ అవన్నీ ఏది పడితే అదంతా కుట్టి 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 ఇంకా నాకు కూడా చెయ్యి అలవాటు అయిపోయింది, మనసు కూడా ఇరిగిపోయింది అనమాట. అబ్బా ఇంకా నా వల్ల కావట్లేదు ఇంత పాత పాత అని మెల్లిమెల్లిగా ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చాను. అసలు యూట్యూబ్ దయ వల్లే నాకు ఇంత ధైర్యం వచ్చిందండి. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజులు కుట్టేయమంటే వేస్తాను, కానీ ఆల్టరేషన్ మాత్రం చేయను. నెక్స్ట్ బ్లౌజ్లో చూసుకుందాం, నేను ముందే చెప్పేస్తాను అనమాట. నేను మరీ పాడైపోయేలాగైతే కుట్టను, విప్పి కుట్టడాలైతే నేను చేయను. మీరు కావాలంటే ఒక 10 రూపాయలు తక్కువ ఇవ్వండి, అంతేగాని నేను మాత్రం మళ్ళీ విప్పడాలు కుట్టడాలు అయితే నాకు ఇంకొక బ్లౌజ్ అవుతుంది ఆ టైంలో, నాకు ఇంకొక వీడియో అవుతుంది. కావాలంటే ఒక 10 రూపాయలు తక్కువనే తీసుకుంటాను, కానీ ఆల్టరేషన్ చేయనని చెప్పేస్తాను. కానీ మోస్ట్లీ రావు, 99.9% అయితే రావండి. వస్తే ఏదన్నా వాళ్ళ బాడీలో చేంజెస్ అన్న అవ్వాలి, లేదంటే ఆ కొలత అయినా సరిగ్గా లేకపోయి ఉండాలి. ఏమన్నా నెక్ కొంచెం పైకి కిందకైనా కూడా అడ్జస్ట్మెంట్ అనేది నెక్స్ట్ బ్లౌజ్లోనే చేస్తానని చెప్తాను అనమాట. కొన్ని కొన్ని చాలా పెద్ద ప్రాసెస్లు ఉంటాయంటే అవన్నీ నేను చేయను.
నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మొత్తం వీడియోస్ ఆగిపోతాయి, స్టిచ్చింగ్ సంబంధించిన కటింగ్లు ఆగిపోతాయి, అదే అలవాటు కూడా అయిపోతుంది అనమాట. సో ఎవరైతే నా మైండ్ సెట్కి నా వర్క్ కంఫర్టబుల్గా ఉంటుందో వాళ్ళకి మాత్రమే కుడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి డబ్బులు కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు, తర్వాత వచ్చేసి మోడల్స్ కుట్టించుకునేవాళ్ళు, తర్వాత వచ్చేసి కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అయ్యి నెక్స్ట్ బ్లౌజ్లో చూసుకోమంటారు చూసారా వాళ్ళు, వీళ్ళకి మాత్రమే కుడతాను. మీరు చాలామంది అడుగుతూ ఉంటారు ఎంత తీసుకుంటారు అక్క ఏంటని. అసలు నా డబ్బులకి నేను చేసే పనికి సంబంధమే ఉండదండి. చెప్పాను కదా నా కంఫర్ట్ జోన్ పర్సన్స్కి మాత్రమే కుడతానని. సో వాళ్ళు ఇంకా నేను చాలా తక్కువే తీసుకుంటాను చెప్పాలంటే. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి కాస్ట్ మీ ఏరియాలో మేబీ చాలా తక్కువ ఉండొచ్చు, మేబీ ఎక్కువ ఉండొచ్చు. సో ఎవరి ఏరియాని బట్టి అలా ఉంటుంది. ఇక్కడ మా ఏరియాలో లైనింగ్ బ్లౌజ్ ఓన్లీ స్టిచ్చింగే 250, ఓన్లీ స్టిచ్చింగే, మళ్ళీ లైనింగ్లు అవేం కాదు. ప్లెయిన్ బ్లౌజు 150, బోట్ నెక్ పెడితే 350, కట్ వర్క్ ఇస్తే 500. మొన్న వర్క్ బ్లౌజ్ కుట్టాను కదా అది 600 700 తీసుకుంటారు, ఎందుకంటే 4 అవర్స్ పట్టిన టైం. నేను ఎంత తీసుకున్నాను మాత్రం అడగండి, నేను అది వీడియోస్ కోసం తీసుకున్నాను. ఇంకోసారి వస్తే నేను తీసుకోను మళ్ళీ. నేను మన వాళ్ళు కూడా చూసిన వీడియో మళ్ళీ చూడరు కదా, సేమ్ బ్లౌజ్ మళ్ళీ వస్తే నేను తీసుకోను, కుట్టనని చెప్తాను. ఆల్రెడీ మన స్టిచ్చింగ్ కావాల్సిన వీడియో వచ్చేసింది కాబట్టి. లేదంటే కాస్ట్ అనేది ఎక్కువ చెప్తాను. నా 4 అవర్స్కి నేనైతే ఎంతైతే నాకు 4 బ్లౌజులు అవుతాయి. 4 బ్లౌజులు అంటే నేను 200 తీసుకున్నా కూడా 800 మాటల 800 అంటే 4 బ్లౌజులు ఈజీగా కుట్టేసుకోవచ్చు. 2 ఫ్రాకులు అవుతాయి. ఒక ఫ్రాక్కి 500 తీసుకున్నా 2 ఫ్రాకులు అంటే 5000 రూపీస్. అలా కంపేర్ చేసుకుని తీసుకుంటానమాట. నా అవసరం నాదైతే తక్కువ తీసుకుంటానండి. లేదు నాకు స్టిచ్చింగ్ వీడియోకి అవసరం లేదు అనుకుంటే ఎక్కువే తీసేసుకుంటాను. ఇవి మీరు అనుకోవచ్చు స్టిచ్చింగ్ వీడియోలో డబ్బులు వస్తాయి కదా అని. ఆ డబ్బులు రావడానికి నేను ఇంకొక బ్లౌజ్ వదిలేయాలి. అంటే ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎంతైతే టైం పడుతుందో అదే టైము నేను ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్కి, అప్లోడ్ చేయడానికి సరిపోతుంది అనమాట. దేని దానికి సరిపోతుంది, ఏమీ రాదు. కానీ నాదేంటంటే ఇంకా ఇలాగా వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది నా ప్యాషన్ అయిపోయింది అనమాట. నాకు బాగా ఇంట్రెస్ట్, ఇష్టము. ఆ ఇష్టం మీద ఉన్న దాంతో నేను ఇలాగ టైం అనేది చూసుకోవట్లేదు, బెనిఫిట్ వస్తుందా రావట్లేదా చూసుకోవట్లేదు. ఏమి లాభం ఉండదండి. 2 బ్లౌజులు కుడితే ఎంత డబ్బులు వస్తాయో ఒక బ్లౌజ్ కుట్టి అదే బ్లౌజ్ వీడియోలో అప్లోడ్ చేస్తే కూడా అంతే వస్తాయి, అంతే డిఫరెంట్, ఏమీ లేదు. అయితే ఇప్పుడు నేను దీని మీద కుడుతున్నాను కదా, కుట్టు బాగా వచ్చింది. రెండు వైపులా కూడా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని కింద లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది, అదే ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే. అదేవిధంగా ఇంకొక అది కూడా కుట్టేశాను. అలాగే ఎప్పుడైనా సరే సైడ్ కుట్టిన తర్వాత మళ్ళీ కింద కుట్టుకోవాలన్నమాట. ప్రతి వాళ్ళ ఇంట్లో కనీసం పాత మిషన్ అయినా ఉంటుంది. ఒక ఆంటీ అన్నారనమాట, నా మిషన్ ఉందమ్మా ఏదైనా చిన్న కుట్టుకుందాం అనుకుంటుంటే అసలు నడవట్లేదు, అంటే తిరగట్లేదు అని. మీరు వాడినా వాడకపోయినా 2 రోజులకు ఒకసారి ఆయిల్ వేయాలి ఆంటీ, ప్రతి చోట ఆయిల్ వేయాలి, తుప్పట్టకుండా స్ట్రక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఈ అక్కడ కొంచెం పనంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు తొక్కాలన్నమాట.
జస్ట్ తొక్కితే సరిపోతుంది. తాడు పెట్టేసి పాదాన్ని పైకి ఎత్తాలి. కింద పెట్టి తొక్కితే ఆ పాదం దగ్గర ఉన్న పళ్ళు సెట్ అనేది అరిగిపోతాయి అన్నమాట. పాదాన్ని పైకి పెట్టి తొక్కాలి. కనీసం వారంలో ఒక్కసారైనా మీకు ఖాళీ ఉంటుంది కదండి పని అంతా అయిపోయిన తర్వాత. అయితే ఇలాగా మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు తొక్కుతూ ఉండండి, అంతే. ఒక 5 నిమిషాలు తొక్కితే సరిపోతుంది. ఒక్కసారి పాడవడం వచ్చిందంటే మాత్రం మీరు వందలు వందలు పెట్టాలండి రిపేర్ చేయడానికి. సో అవి వాటిని జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి రిపేర్స్ అనేవి రావన్నమాట. సో ఇది అయిపోయింది. దీన్ని మడత పెట్టేసి కవర్లో పెట్టేస్తా. మొత్తానికి నేను ఎంత తీసుకుంటున్నా అంటే రెండింటికి 100 రూపీస్. ఇక్కడ కూడా కుట్టు వేసేస్తాను. ఇది జాయింట్ ఉంది కదా, జాయింట్ ఉన్న ప్రతి చోట ఇలా కుట్టు వేసేస్తే సరిపోతుంది. ఎక్కువేమీ ఉండదండి, అంటే మరీ కొత్తది కుట్టే అంత ఉండదు ఏమీని. అయిపోయింది. ఇప్పుడైతే ఇవన్నీ మడత పెట్టేసి ఇదొకటి, ఇది కూడా అయిపోయింది. ఇది బాగానే ఉంది హైట్. నా అంత హైట్ ఉందంటే సింక్ అయిన తర్వాత దాని అంత హైట్ వస్తుంది. ఈ కవర్లో పెట్టేస్తాను. మెసేజ్ పెట్టేస్తానండి. మెసేజ్ పెట్టేశాను అనుకోండి, ఇంకా నాకు గుర్తు ఉన్నా లేకపోయినా వాళ్ళు తీసుకొచ్చేస్తారనమాట. వాట్సాప్లో ఎక్కువ నేను వాట్సాప్నే కాల్ చేసి మాట్లాడాలి అవి ఏం లేవులేండి. మెసేజ్ పెట్టేస్తే వాళ్ళే చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి చేసాను, చూపిస్తాను మీకు ఎలా చేశాను ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, మీకు కావాలంటే ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. బాగుంది, 10 సార్లు ఉతికాను, అయినా సరే కొత్త దానిలాగే ఉంది చూసారా. ఫస్ట్ వచ్చేసి ఈ కడాయి తీసుకుంది, నేను చెప్పాను కదా స్టెయిన్లెస్ స్టీల్ అని, చాలా బాగుంది. జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, చూస్తున్నారు కదా మీరు వీడియోలో, వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు ఫ్రై చేసాను. ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసేసి గోంగూర కడిగేసి పక్కన పెట్టాను అనమాట. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత దీంట్లో వేసేసి బాగా కలిపేశాను. అంతలోపు అది మిక్సీ పట్టేశాను. బాగా కలిపేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు బాగా కలిపేసుకుని మిక్సీ చేసుకున్నాను కదా, పౌడర్ కూడా వేసేసాను అనమాట దీంట్లో. టేస్ట్ చాలా బాగా వచ్చింది. అయితే ఇక్కడ నేను చేసింది ఏంటంటే, అంటే బాగుందిలేండి టేస్ట్. ఫస్ట్ వచ్చేసి ఏం చేశానంటే అవన్నీ ఫ్రై చేశాను కదా, మెంతుల వల్ల చేదు వచ్చినట్టు అనిపించింది, కారం తక్కువైందనమాట. మళ్ళీ కారం వేస్తే ఆ చేదు అనేది కనిపించలేదు. ఇంకా ఇలా బాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేశాను. ఇలాగా ఆయిల్ కారం ఎక్కువే పడిందండి, పులుపు ఉంటుంది కదా అందుకని అనుకుంటా. ఒక బ్లౌజ్ ఇప్పుడు కట్ చేయాలి. ఇంకోండి పౌడర్ చేసి పెట్టుకున్నాను, మిక్సీలో తిప్పేశాను. బాగా కలిపేసుకుని ఆయిల్ తక్కువైంది, కారం కూడా వేసాను. మొత్తం మీద పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. పోపు పెట్టేసాను తర్వాత. ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా పచ్చడికి, నిలవ ఉంటుంది అనుకుంటా, ఎక్కడా కూడా వాటర్ లేదు కదా. మళ్ళీ కారం కూడా వేసాను. ఇలా బాగా కలిపేసుకుంటాం. ఇంకా రైస్ టిఫిన్ చేయలేదండి, బయట నుండి తెచ్చేసాను, ఏమీ పిండి ఏం లేదు. టేస్ట్ బాగుంది. కొంచెం కారం తక్కువైనట్టు అనిపించింది. కారం వేసిన తర్వాత చేదు అనేది పోయిందనమాట, మెంతులు చేదు. తాలింపు పెట్టేటప్పుడు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు. మీరు చూస్తే తెలిసిపోతుంది టేస్ట్ అనేది ఎంత బాగుంటుందని. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు చేశాను అనమాట. చూసారా, కొంచెం కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అసలు చలికి పిల్లలు లెగట్లేదు, నేను లెగలేకపోతున్నా. అంతేనండి, తాలింపు పెట్టేసాను. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.